విచారణ. We want justice. We want 30 సంవత్సరాలుగా కార్పొరేషన్ పనిచేస్తున్న అధికారుల బదిలీలను వెంటనే. We want justice. We want justice. అవినీతి అక్రమాలపై నిగ్గు తేల్చాలి. పోరాడాలి కార్పొరేషన్ అధికారుల అవినీతిపై. We want justice. We want justice. We want justice. We want justice. We corporation అవినీతి తిమింగలాలపై చర్యలు. కార్పొరేషన్ అధికారుల తిమింగలాలపై చర్యలు. We want justice. We want అధికారుల బదిలీలను వెంటనే. 30 సంవత్సరాలు.
చేసినాడు, పోలీస్ చేసినాడు, ప్రెస్ సరిపోతుంది. ఒకటైతే సరిపోతుంది ప్రమోద్.
We want justice. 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 అధికారులు వెంటనే, అధికారులపై వెంటనే, అధికారులపై వెంటనే, అధికారులు వెంటనే. We want justice. దీర్ఘకాలిక పనిచేసిన అధికారులు వెంటనే
నగరపాలకల సంస్థలో నగరపాలకలో జరిగిన అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగినటువంటి అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగినటువంటి అవినీతి పట్ల వెంటనే సిట్టును, నగరపాలకలో జరిగిన అవినీతి పట్ల వెంటనే సిట్టును
బదిలీ చేయాలి.
బదిలీ చేయాలి. అవినీతి అధికారులపై వెంటనే అవినీతికి పాల్పడుతున్న అధికారులను వెంటనే అవినీతికి
బదిలీ చేయాలి. బదిలీ చేయాలి. కడప నగరంలో ఈ 5 సంవత్సరాల కాలంలో 1000 ఎకరాల దాకా కబ్జాకు గురైంది. ఈ 1000 ఎకరాలు కబ్జాకు సహకరించింది కార్పొరేషన్లో ఉన్నటువంటి ఒక దాదాపు పంచాయతీ నుంచి, అంటే వాళ్ళ సర్వీస్ అంతా ఇక్కడనే కొనసాగుతూ ఉంది. అంటే ఉద్యోగం పొందినప్పటి నుంచి నేటి వరకు వాళ్ళు ఇక్కడే ఒక 5-6 మంది ఉద్యోగస్తులు ఇక్కడే ఉంటున్నారు. రెవెన్యూ కరప్షన్కు ప్రధానమైనటువంటి కారకుడు విజయభాస్కర్ గౌడు, తర్వాతంగా కొంతమంది అధికారులు ఉన్నారు. వీళ్ళందరికీ సహకరిస్తూ, అంటే పొలిటికల్ కరప్షన్కు విపరీతంగా సహకరిస్తున్నారు. ఒక్క రెవెన్యూలోనే సంవత్సరానికి 100 కోట్ల రూపాయల దాకా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఆగిపోతా ఉన్నది ఈ ఆర్ఓల కారణంగా. కాబట్టి కడప నగరంలో ఒక సిట్టు వేసి అన్ని డిపార్ట్మెంట్ల మీద విచారణ జరపాలి. 5,000 కోట్ల రూపాయలు 2019 నుంచి 2024 వరకు ఈ నగరపాలక సంస్థలో పొలిటికల్ కరప్షన్ జరిగింది. అధికారుల సహకారంతోనే ఈ కరప్షన్ జరిగింది అనేటువంటిది ఆధారాలతో సహా జనవరి 4వ తేదీన ఈ కమిషనర్ గారికి ఇచ్చాం. అలాగే కడప ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, కమలాపురం ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో గారికి ఇచ్చాం, జేసీ గారికి ఇచ్చాం. కైనా ఇప్పటి వరకు ఎలాంటి పరిష్కారం లేదు. అందుకే మహానాడు జరుగుతూ ఉంది. ఈ మహానాడు లోపల దీని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నా 7 రోడ్డు సర్కిల్లో చాలా క్లియర్గా చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే నగరంలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీస్తామని చెప్పి. 9 నెలలు అయితే అంటే ప్రభుత్వం నిద్రపోతా ఉంది. అరే అది రెడ్ బుక్కా లేకపోతే అవినీతికి సహకరించే బుక్కా అనేటువంటిది అర్థం కావటం లేదు. కాబట్టి వెంటనే సిట్టును వేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా నగరపాలక సంస్థలో జరిగినటువంటి అవినీతిని పూర్తిగా వెలికి తీయాలి. భాస్కర్ గౌడ్ లాంటిటువంటి వ్యక్తులను ప్రభుత్వానికి సరెండర్ చేయాలి. సరెండర్ చేయడమే కాదు, సరెండర్ చేసిన తర్వాత సిట్టుతో విచారణ జరపాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈ కార్యక్రమం చేశాం.
నమస్కారాలు. మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అయినప్పటి నుంచి కూడా కొంతమంది వ్యక్తులు దాదాపుగా 30 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారని వాళ్ళపైన అభియోగం వచ్చింది. కాబట్టి ఉద్యోగి పైన కూడా మీరు చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం పైన విశ్వాసం పోతుంది. కాబట్టి దీర్ఘకాలికంగా ఇక్కడే పనిచేసి వాళ్ళ యొక్క స్వప్రార్జన కోసము, తర్వాత ఊర్లో కూడా ఈ నగరంలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పనులు వేస్తున్నారు. పనులు వేసే విధానం ఉంది. ఆ విధానం అవన్నీ కూడా వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఎవరెవరికి ఎన్నెన్ని పనులు చేసినారు కూడా విచారణ చేసి సిట్ ద్వారా వాళ్ళపైన చర్యలు తీసుకుంటే తప్ప మళ్ళీ ఈ మున్సిపల్ కార్పొరేషన్ బాగుపడదు.
అందరికీ జై భీములు. గత 30 సంవత్సరాలుగా మరి కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన చర్యలు తీసుకుంటాము, విచారణ జరిపిస్తామని చెప్పి మరి నేడు ఇప్పుడు పరిపాలనలో ఉన్నటువంటి పార్టీ కూడా ముందు దీనిపైన అవినీతి కోట్లాది రూపాయల దుర్వినియోగానికి కారకులైన వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంతవరకు చర్యలు తీసుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి మా పైన ఏ విధమైన చర్యలు తీసుకోలేదు, మమ్మల్ని ఏం చేసుకుంటారనే క్రమంలో వాళ్ళు తెగబడి అవినీతికి పాల్పడుతూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ క్రమంలో ఏదైతే ప్రజలకు అందించాల్సినటువంటి సేవలు అందించే విషయంలో మరి నిర్లక్ష్యం వహిస్తూ మరి వీళ్ళు అవినీతి చేసుకోవటానికి కోట్ల రూపాయలు గడించడానికి అవకాశాలు కల్పించటము చాలా బాధాకరమైనటువంటి విషయము. దీన్ని యావత్తు కార్పొరేషన్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. మరి కార్పొరేషన్ అవినీతి పైన చేస్తున్నటువంటి వాటిపైన ఇచ్చేటువంటి ఏవైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో అన్నీ కూడా బుట్టదాఖలు అవుతా ఉన్నాయి. మరి ఇప్పుడైనా కానీ మరి ఈ పార్టీ దీనిపైన సిట్టు వేసి విచారణ జరిపించి ఈరోజు కోట్లాది రూపాయలు ఖరీదు చేసేటువంటి కార్పొరేషన్ భూములు సైతం హస్తగతం అవుతూ ఉంటే, భూ దురాక్రమణలు జరుగుతూ ఉంటే మరి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారంటే వాళ్ళందరికీ దీంట్లో వాటా ఉందా అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధానానికి స్వస్తి పలకాల్సిన నైతిక బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుంటారు. మరి ఎవరైతే కార్పొరేషన్కు సంబంధించినటువంటి కమిషనర్, చీఫ్ సెక్రటరీ వాళ్ళు తీసుకుంటారు. తీసుకొని వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని ఈ అవినీతికి పాల్పడుతున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి మరి ప్రజల ఆస్తులను దుర్వినియోగం కాకుండా కాపాడాలని ప్రజా సంఘాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.